ఎటు వెళ్దాం?
హాయ్ అండి, అందరికీ నమస్తే. గుడ్ మార్నింగ్. తెల్లారింది ఇప్పుడే.
నన్ను ఎందుకు తీస్తున్నావు నువ్వు? నన్ను కనిపించకుండా నువ్వు తీసుకో. నన్ను ఎందుకు తీస్తున్నావు నువ్వు పొద్దుటిని?
పో.
కరివేపాకు చెట్లు చూడు, అన్నీ ఎక్కడెక్కడ ఎంతమంది
ఏలూరులో ఒక విలేజ్కి వచ్చినామండి.
కోరుకోళ్ళు
నిన్న టెంపుల్కి పోయినాంగా, అక్కడ నిద్ర లేదు, నిద్ర రాలేదు. కోరుకొల్లుకి వచ్చి ఇక్కడ ఒక నిద్ర వేసిన. నిద్రేసి ఇప్పుడే లేచి బయటికి బయటికి పోదామని వచ్చినాం.
కాయలు కింద పడేస్తున్నావు.
కనకం ద్రాక్ష పండ్లు ఇచ్చింది, తింటున్నా. కనకం ఏమి వేయలేదులేండి, వాళ్ళ వాళ్ళు ఇచ్చారు.
మా చెల్లెలు నేను పెట్టానండి వాడికి.
కనకం కనకం వాళ్ళ చెల్లెలు ఇచ్చిండ్రండి. మర్చిపోయినా, నిద్రమంపులో గుర్తులేదు. కనకం వాళ్ళ చెల్లెలు ఉందండి, కనకం వాళ్ళ చెల్లెలు ఉందండి.
ఇది చేపలు చూడు, చేపలు తాంబేలు తాంబేలు, అయ్యయ్యా ఇంత తాంబేలు లేకుండా అది వెళ్ళిపోతుంది.
<laughs> అయ్యే
అది వచ్చేసా చెమ్మలేగింది, బూడిద పైకి వచ్చింది. అక్కడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నా క్యాక్ వెళ్ళిపోయింది. అది ఇంత ఉందా మేకంగానే. ఇక్కడ ఒకసారి పాము కరిసేస్తే మా చెల్లెల్ని ఆయన ఏం కాదు బురద పామే అన్నారు.
ఎవరికి?
అది కూడా అలాగే ఊరుకుంది.
నా కనకం వాళ్ళ చెల్లెలండి ఎంత బాగుంది తెలుసా. ఈవిడ జయప్రద జయమాలిని అని చెప్పుకుంటుందిగా, నిజమైన జయప్రద జయమాలిని శ్రీదేవి అంటే వాళ్ళ అక్కనే. ఎంత బాగుంది తెలుసా, ఎంత అందంగా ఉంది తెలుసా, తెల్లగా ఉంది, భలే ఉంది.
చెల్లులు రా పిచ్చోడా, చెల్లులు.
ఎవడైనా సరిపోద్ది. ఎవడు అన్నీ ఎచ్చులు ఎచ్చులు చెప్పుకుంటుంది, నేను శ్రీదేవిని జయమాలిని అని చెప్పుకుంటుంది.
చెప్పండి.
కానీ వాళ్ళ చెల్లెలు మాత్రం భలే ఉందండి, సూపర్.
చెప్పండి
అసలు మాట నిదానం కూడా ఎంత నిదానంగా మాట్లాడుతుంది తెలుసా, నోట్లో నుంచి మాట కూడా రావట్లేదు, అంత నిదానంగా మాట్లాడుతుంది. చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంది మనిషి.
అదే చెప్పండి,
మంచి చీర కట్టు బొట్టు నెంబర్ వన్. ఇంటికి వెళ్ళగానే పాలిచ్చింది.
ఏమండి పోనీలండి, గొడవ ఎందుకండి? ఎవరైనా మీరు వచ్చేస్తే ఒక్కొక్కసారి అలాగే నాకు ఎన్నో వస్తాయండి. నేను ఏమన్నా గొడవ పెడుతున్నానండి?
ఏంది ఎవరితో గొడవ?
ఓకే తండ్రి, మీరు పోలీసు అని చెప్పారు కదా, ఏం పర్వాలేదు. ఏమైందండి? నేనైతే చేయలేదు, మరి ఎలా వస్తుందో నాకు తెలియదమ్మా.
ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది గట్టి గట్టిగా అరుస్తూ కనకం.
ఫోన్లో
ఇక్కడ నిన్న టెంపుల్కి వచ్చినాం కదా ఏలూరులో, చిన్న తిరుపతికి టెంపుల్కి వచ్చి అటు నుంచి అటు వాళ్ళ తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఆ ఇంటి నుంచి కనకం మా చెల్లెలు ఇక్కడే ఉంటుంది అనగానే నేనే చెప్పిన, పద కనకం వెళ్దాం అన్నాం. వామ్మో వద్దురా నాయన, తిడతారేమో ఏమన్నా అంటారేమో, గెట్ అవుట్ అంటారేమో అని అన్నది. లేదు కనకం నేను మాట్లాడతా పదా అని చెప్పి, పాపం ఇప్పుడన్నా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఉంటే అదొక హ్యాపీనెస్ కదా, ఇప్పుడైనా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఉండాలని పద కనకం ఏం కాదు పద అనగానే వాళ్ళు ఇంకా నవ్వేశారు కనకాన్ని చూసి, చాలా ఆనందపడ్డారు.
మీరా? ఏంటండి? నా మీద ఇవ్వండి ఒకసారి, నేను ఏం చేశానని ఇస్తారు మీరు. ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి. నాటకం వేరే వాళ్ళు నా యాక్షన్ చెప్తున్నా కాదు.
అయితే
మీరెవరో నాకు తెలీదు అన్న, నేను పోలీసునే అన్నాడు. నేను మేమంటే వచ్చిందేమో, మీరు చేయకుండా ఎలా వచ్చింది అన్నాడు. పోనీలేండి అని కట్టేశాను. మళ్ళీ చేసి నాటకం ఆడతాడేంటి? ఇది పోలీసు అని పెట్టి చెప్తాను నేను తర్వాత.
అటేం లేదు, ఇంకా అటు ఇల్లులు ఉన్నాయి మొత్తం, ఇక్కడే ఇంకా అంతా.
అవును. ఇక ఇది నాలుగు వందల యాభై మూడు పోలీసు అని పెట్టి చెప్తాను ఈ సంగతి.
ఇప్పుడు గొడవలు ఎందుకు అవసరం అట?
గొడవలు కాదు, పెట్టించు పోలీసు అని పెడితే మనం ఎవరు చేసాడో అర్థమవుతుంది కదమ్మా.
గొడవలు వద్దు కానీ ఇట్రా, ఇటు కూర్చో చల్లగా కొంచెం సేపు కూల్ అవ్వు, కోప్పడకు.
నేనేం కోప్పడలేదు. వాడు రెండోసారి ఎందుకు చేయాలి అసలు?
అట్లా వచ్చినాం, ఇద్దరం బండి వేసుకొని వచ్చినాం. చాలా బాగా మాట్లాడారు. పాలు ఇచ్చారు, టీ పెట్టించారు, ఉప్మా పెట్టారు. కనుక నేను చెరొక ప్లేట్ తిన్నాం ఉప్మా, పాలు తాగినాం. ఇక పాలు తాగి ఉప్మా తినగానే మంపెక్కింది. ఇంకా రాత్రి నిద్ర లేదు కదా సరిగ్గా. పొద్దున్నే ఇంకా పడుకున్నా, నిద్రేసిన.
పీతలా పడుకున్నాడండి.
రాత్రి ఏమైంది తెలుసా అసలు, టెంపుల్ దగ్గర ఓ పెద్ద గతంత్రం గతహాలు గుతహాలు అన్నీ జరిగిపోయినాయి. అంటే తప్పుకు కాదు, టెంపుల్లోకి పోయినాం మేము, దర్శనం చేసుకున్నాం. దర్శనం
పదకొండు గంటల వరకు రోడ్డు మీదే ఉన్నాం.
దర్శనం చేసుకున్న తర్వాత ఏమైంది తెలుసా, దర్శనం చేసుకొని వచ్చేలోపు మాకు టైం ఎంత అయింది, తొమ్మిది అయింది.
బస్సులు దొరకలేదు.
తొమ్మిది అవ్వగానే అక్కడ అక్కడ వాళ్ళు ఏమన్నారు, భోజనాలు పెడతాను రండి ఇక్కడ కొంచెం ముందుకెళ్తే తినేసి వెళ్ళండి అన్నారు. మేము ప్రసాదాలు లడ్లు ఏం తీసుకోలేదు, సర్లే భోజనం తినేసి వద్దామని చెప్పి ప్రసాదాలు అవి తీసుకోకుండా స్ట్రేట్గా కొంచెం దూరం ఆ కొండ కొండపైకి ఎక్కుకుంటా నడుచుకుంటా వెళ్ళిపోవాలి. బస్సు ఉంటుంది అన్నారు భోజనం దగ్గరికి. ఆ బస్సు కోసం వెయిట్ చేస్తే బస్సు రాలేదు. కూర్చొని కూర్చొని బస్సు కోసం వెయిట్ చేసినాం, బస్సు రాలేదు. ఇద్దరం కనుక నేను ఏం చేసినాం, నడుచుకుంటే వెళ్ళిపోయాను ఆ వేరే వాళ్ళతో పాటు. వేరే వాళ్ళు చెప్పినారు భోజనాలు అక్కడ పెడతారని. అక్కడికి పోయినాం. అక్కడికి పోగానే ఇక
ఏంటి మంత్రాలు చదువుతున్నావా నాయనా?
మమ్మల్ని గుర్తుపట్టిన వాళ్ళందరూ మాట్లాడినరు. మాట్లాడితే వాళ్ళతో మాట్లాడుకుంటా తినేస్తున్నాం కడుపు నిండా. నిన్న మధ్యాహ్నం కూడా అన్నం పెట్టించలేదండి ఈవిడ. ఏంటండి ఈవిడ చెప్పండి కొంచెం మీరన్నా కామెంట్లలో చెప్పండి. అన్నం పెట్టలేదండి ఇంత దూరం తీసుకొచ్చి, ఏమనుకుంటున్నదండి అసలు నా గురించి?
ఏమండి మీరు ఆడి ఆడి మాటలు నమ్మకుండా నేను ఏంటో మీకు తెలుసు. కారు కూడా వస్తుంది ఏంటి?
మధ్యాహ్నం తినలేకపోయినామండి ఎక్కడ ఎక్కడ ఆగలేదు. బస్సులు bus journey bus journey bus journey. ఆ జర్నీలో అన్నం తినలేదు. నిన్న పొద్దున గారెలు, రెండు గారెలు ఒక పూరి తిన్నదే. ఫుల్ ఆకలి మీద ఉన్నాం ఇద్దరం. పోయి అన్నం
గుళ్ళో ప్ర హ్యాపీగా భోంచేసామండి.
తినేసినాం, భోజనం తినేసినాం. భోజనం తినేసి మెల్లగా అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేలోపు టైం ఎంత అయిందంటే nine ten nine thirty nine forty five ten లోపు అయిపోయింది. సీదా బస్ స్టాప్కి నడుచుకుంటూ పోయినాం. బస్ స్టాప్ ఎక్కడ ఉందని అందరిని అడిగి నడుచుకుంటూ పోయినాం. బస్ స్టాప్లో పోగానే బస్సులు లేవండి, ఇంక బస్సులు రావన్నారు. షాక్ నేను ఇంకా, ఓ నాయన ఇదేంది అని. బస్సులు లేకపోతే ఆటోలన్నా ఉంటాయి కదా అని చెప్పి ఆటోలన్నా ఎతికినాం. ఆటోలు లేవు, బస్సులు లేవు, ఏమి లేవు. రోడ్డు మీద
ఏంటమ్మా ఇక్కడ ఉన్నది కదండి మా చెల్లెలు, చెల్లెళ్ళ ఇంటికి వచ్చాం.
మీది ఎవరండి? ఆ, కుమారి.
నేను నా తర్వాత చెల్లెండి.
గుర్తుపట్టారా అండి ఇవన్నీ? ఇవన్నీ గుర్తుపట్టారా?
నేను గుర్తుపట్టలేదు, అందుకే అడుగుతున్నాను.
నాకు తెలియదు, గుర్తుపట్టలేదు, తెలియదు తెలియదు. నాలుగైదేళ్ళు అవుతుందండి నేను ఇక్కడికి వచ్చి. నేను హైదరాబాద్లో ఉంటాను.
అవునండి, అదే తక్కువ తక్కువ రోజుల్లో చూసాను.
బస్సుల కోసం ఆటోల కోసం చూసి రోడ్డు మీద నించొని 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 చూసి ఏం దొరక్కపోయేసరికి అటు ఇటు చేసి అక్కడే ఇక సత్రాలు అవి ఉంటాయి కదా, అక్కడే ఇక పడుకొని నిద్ర పట్టలేదు అక్కడ.
ఏంటండి
ఏ ఊరు మీ అత్తారు?
మాగోలు.
పోన్లెండి.
అదిగో
మామూలు
ఈవిడ ఎవరో తెలుసా మీకు?
చెప్పండి.
తెలిసిన
ఈ ఐదారు ఏళ్ళు అయిందండి ఇక్కడికి వచ్చి నేను.
అదే రామకృష్ణ గారు అంటారు మీ ఆయన
ఆ! ఆ! నా మా ఆయన పేరు సూర్యనారాయణ రాజు. మా ఆయన పేరు సూర్యనారాయణ రాజు.
చచ్చిపోయారు.
ఆ! చచ్చిపోయారు.
అదే అంటున్నాను.
అవును, చచ్చిపోయారు.
అదే ఎక్కడికి ఎందులోకి ఎవరు చచ్చిపోయాడు కదా ఆయన.
ఆయన ఇంకో పెళ్లి కూడా చేసుకున్నారండి. సూర్యనారాయణ. ఏమండి, సూర్యనారాయణ ఇంకో పెళ్లి చేసుకున్నాకనే ఎవరో చూడక అమ్మ అమ్మ చూడక కొన్నాళ్ళకి చచ్చిపోయారు పుట్టింటిదే.
అదే గూడెం తాడేపల్లి గూడెం ఇద్దరు ఆడపిల్లలు ఎరుగునండి.
ఆ! తాడేపల్లి రెండోవిడండి. ఆ! నేను పెద్దని.
మా ఇంటికి కొంచెం దూరం లేండి. ఇలా మా ఇల్లు అయితే
ఆ!
మీరు పెద్దవాడండి,
ఈ వరకు మీరు
నేను పెద్దదానండి. హ్మ్.
ఈవిడ ఈవిడ వాళ్ళ పెద్ద
ఆ! నేను కోడలు పెద్ద. నేను పె ఆహా!
ఈవిడ మాగల్లే అండి పుట్టిల్లు.
తెలిసింది వరకు వచ్చింది ఆ పాప మా ఇంటికి అయ్యింది.
నేను మర్చిపోయానండి.
నేను మరి మా ఆయన ఎవరో పలకరింటున్నారని వచ్చాను.
<chuckles> ఆ! ఓకే.
ఆవిడకి గుర్తులేదులేండి, మర్చిపోయింది.
అదే
హైదరాబాద్లో ఉంటుంది.
ఆ పిల్లలకి పిల్లలున్నారంటారా?
మీ చెల్లే కదా ఆవిడ.
ఆ! ఏ అక్కడికెళ్ళి సరదాగా వీడియోలు నేను టీవీలో ఈటిలో ఉంటాను కదండీ సెల్‌లోని. అందుకు వీడియోలు తీసుకుంటా వచ్చామండి. కాదండి, మరి చిన్నదానికి పిల్లలున్నారా పిల్లలకి?
తాడేపల్లిగూడెం బస్ స్టాండ్ పక్కనే ఇద్దరు ఆడపిల్లలు అనుకునేవారు.
ఆ! ఆ! దానికి ఆహ్, పిల్లలకి పిల్లలున్నారండి?
కూతురు ఇద్దరు అన్నారు ఆయనకి ఆవిడ.
ఆ! అదేలెండి. ఇద్దరు కూతురికి పెళ్ళిళ్ళయిపోయినియి. పెద్ద
తెలవదమ్మ నేను మాగుళ్ళు అయ్యి వెళ్ళట్లే మా అమ్మ.
ఎళ్ళట్లేదా? పెద్దదానికి ఒక పాప అన్నారు. చిన్న పిల్లలకి పిల్లలు లేరన్నారు.
ఏ పుట్టారండి వాళ్ళ అన్నగారు ఒక ఆయన ఉండేవాడండి, సత్యరాజు.
ఆహా! ఆహా!
ఆంజనేయ స్వామి గుడికాడ ఉంది ఇల్లు.
ఆ! ఆహా! ఓకే.
ఆయన చనిపోయారు. వాళ్ళు వైజాగ్ అక్కడికి వెళ్ళిపోయారు.
లొకేషన్ చూడండి ఎంత బాగుందో.
ఆ!
ఇంకెళ్ళట్లేదు.
అవునండి. అవును. అవును.
అదే పాలరాణి అంటాడు కదండి,
బాగుందిగా.
ఆ!
ఇద్దరు ఉండేవాడు.
మా మరిదండి. పాలరెడ్డి మరిది.
మూడోడేమో జంగారెడ్డి గుడి ఏదో చేసుకుని వెళ్ళిపోయాడు, దత్తత వెళ్ళిపోయాడు.
హ్మ్. అవునండి. అవును.
ఆ పాపదేమో ఈ ఊరు ఆడపడుతుంది.
ఆహా! హ్మ్.
ఏ ఊరు సా కేతలా సచ్చి
ఆ! కేతలండి. కేతలు, కేతలు. అవును. మా పాపని చేయమన్నారు గానీ చేయలేదండి అప్పుడు అప్పట్లో.
మీ పాపను అక్కడే చేసినట్టు ఇదే చెప్పింది ఎప్పుడు.
మా పాపని ఊళ్ళోనే చేసేసారండి. ఆ! <chuckles>
ఇక్కడే కదండి వరకు ఇల్లు ఇది వాళ్ళది.
ఆ! పిన్నత్త గారిది కూడా. పిన్నత్త గారి ఇల్లు ఎక్కడంటారు?
అదే అబ్బాయి చచ్చిపోయారు వాళ్ళు మూడు కూడా.
అదే ఆవిడ చచ్చిపోయారు. ఆళ్ళ కూతురు ఉంటున్నారా ఇక్కడ?
రోడ్డు మీద ఉంటుంది. కొడుకు ఇక్కడికి వచ్చేసాడు.
ఆహా!
కాళ్ళు రావట్లేదు.
ఆహా!
కొడుకు ఇక్కడికి చెరువు వేసేసాడు.
పోన్లే. పోన్లే. ఇక్కడ ఇద్దరు ఆడపిల్లలు ఉండేవారు. ఆళ్ళెక్కడ ఉంటున్నారు? ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి అప్పుడు మేము వచ్చినప్పుడు పెళ్ళిడికున్నారండి ఇద్దరు ఆడపిల్లలు.
ఇక్కడే మా పాప ఇంకా అక్కడ ఆడపిల్ల ఎవరున్నారు?
లేరండి ఇక్కడ?
పప్పోడి పెళ్ళం గుండుగోలేరు.
ఆ! ఇద్దరు ఆడపిల్లలండి. ఆవిడ బాగా ఇష్ ఇష్టం.
ఆయన చచ్చిపోయాడు పప్పు ఆయన.
అయ్యో!
గుండుగోలు వెళ్ళిపోయింది. ఆ పాపది ఓ పాపది పెనుమంట్ర, ఓ పాపది వాల్మూరు చేసారు ఓ పాప.
గుండుగొలను వెళ్ళిపోయారు. ఆహా! హుహు.
ఆయన చచ్చిపోయాడు.
అంటే నువ్వు వీడియో పెడుతున్నావమ్మా? తీసేయం కదా! మాట్లాడుతున్నాం కదా! హ్మ్.
వాళ్ళ అమ్మమ్మ పుట్టి వాళ్ళ అమ్మమ్మ పుట్టిల్లు వాళ్ళు,
దాంట్లో తప్పే ఉంది, తప్పేం మాట్లాడలేదు కదా.
హుహు.
అయినా ఊరి పేరు రావట్లేదు ఆవిడ.
అది పోన్లెండి.
సర్లేండి, ఆడ ఏదో మాట్లాడుతుంది.
<chuckles> మీకెంతమందంటారు పాపలు?
ఎలా ఉందో.
ఇద్దరు పాపలు బాబుని.
బాయ్ అండి.
ఓహ్! పెళ్ళిళ్ళయిపోయినాయంటారా?
ఓ పాపదేమో భీమవరం, ఓ పాపదేమో పౌండు.
పోన్లే. పోనీ.